పిల్లలండి, నేను మట్టి తుడుచుకుంటుంటే అనిసి పరిగెత్తుకుంటూ వచ్చింది పుసుకురా, గుండె జల్లుమంది పొద్దున్నే. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అలారం కంటే ముందే లేచి పరుగులు పెడుతున్నాను చూడండి. అలారాన్ని నేను లేపానండి లేచి 4:30 కంటే ముందే.
హాయ్ అండి.
ఏంటి సంగతి? ఈరోజైతే పొద్దున్నే అయితే బయలుదేరాము ఆటోకి. ఒక 2 రోజుల నుంచి రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట, ఇతర ఇతర కారణాల వల్ల. అందా వెళ్ళిపోదాం, వస్తావా ఆటోకి? పిల్లలు చేస్తా.
సరే.
ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ కుక్కలు అయితే వెళ్ళిపోతున్నారండి. ఇందాక దాకా నా సీట్లో కుక్క, జనం ఎక్కే సీట్లో కుక్క పడుకుందండి. వీటిని బండి శుభ్రం చేసుకోలేక చావుపోతుంది ఎక్కి ఎక్కి ఎక్కి. సిటీల్లో ఏమోగానండి, పొద్దున్నే పల్లెటూరులో తెల్లారిందంటే చర్చిల మీద గుళ్ళు మీద మైకులు మాకు చుట్టూ వినపడతాయి. ఏం ఎదురవుతుందా?
గుడ్డలు నేపు రాత్రి కళ్ళకి అలర్జీ అవుతుంది కదా.
ఎందుకు పాపం రాత్రి ఇదిగోండి హార్న్స్. వాస్తవంగా ఇదిగో ఈ హార్న్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు మీరు చూసే హార్న్స్ ఒకటి మా తమ్ముడిది అనమాట. నాది ఒకటి మోగపోతుంటే వాడు సురేంద్ర ఒకటి ఇచ్చాడు. ఇక వాడు కూడా బండి పని చేయించుకుని ఎలక్ట్రికల్ వర్క్ మొత్తం చేయించుకుంటే నేనే తీసుకో సురేంద్ర అని చెప్పి అన్నాను, ఇచ్చేసా. హార్న్ మోగపోతుంటే అస్సలకి నిజంగా నాకు హార్న్ మోగపోతే బాగా అంటే బాగాలేదండి, నచ్చలేదు. అందుకని చెప్పి రాత్రి 10, 11, 10:30 అయింది వచ్చేవరకు. కొత్త హార్న్లు ఇవి 550 రూపాయలు అనమాట ఈ జత హార్న్లు వచ్చేవరకు. ఆ హార్న్లో బిగించి ఇవి టాప్ బోల్ట్లు అంటారండి వీటిని. ఇవేంటంటే వాస్తవంగా ఎప్పుడో రేర్గా తీస్తారు, ఓపెన్ చేస్తారు వీటిని ఏదైనా టాప్ కొత్త టాప్ సీలింగ్ వేయించుకునేటప్పుడు. కాకపోతే నేనేం చేశానంటే వీటి సంగతి నాకు తెలుసు, తుప్పు పట్టిపోయినాయి అంటే ఈ పెట్టే అంత ఇబ్బంది ఇంకొకటి పెట్టం అనమాట. అందుకని చెప్పేసి ఇటు చేయి చేసుకున్నాం కదా అని చెప్పేసి వీటన్నిటిని కూడాను ఇదిగోండి పాత తీసేసి కొత్త వేసేసా. ఎందుకంటే ఇది కానీ ఒక్కటి తుప్పు పట్టి రాలేదా, థ్రెడ్లు తిరగలేదనుకోండి, వెల్డింగ్ పెట్టి తీపియాల్సి వచ్చింది, కొట్టాల్సి వచ్చింది, గందరగోళం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇంకొక సంవత్సరం దాకా ఇవి తుప్పు పట్టే అవకాశం లేదు కాబట్టి చాలా అంటే చాలా ఫ్రీగా ఓడతాయి. మనం ఏదైనా ఓడ తీసుకోవాలన్నప్పుడైనా ఈ స్కీమ్ బోల్ట్లతో ఇదే పెద్ద తలనొప్పి. అప్పటికి తిప్పి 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 పట్టుకుని సురేంద్ర నేను గంట గంటన్నర కష్టపడ్డాం. ఇవి రాక, ఇవి వచ్చి నీ ఎక్కక కొన్ని సన్నవి ఉండి ఆ పని అయితే అయిందనమాట రాత్రి. అదండి పరిస్థితి. ఇక ఇది మనం బయలుదేరదాం.
మెరుస్తుంది.
ఉరుములా మెరుపులా, వర్షం మెరుపులా, ఏ మెరుపు మనం ఆపలేదు.
మెరుపు.
ఆ సౌండ్ వినగానే మనసు ప్రశాంతంగా ఉంది. ఆరలు వేసినాక, లేకపోతే ఆరను ఒకటే కిక్కి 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 అని వాగుతుంది. Right right right. పిల్లలండి, నేను మట్టి తుడుచుకుంటుంటే అనిసి పరిగెత్తుకుంటూ వచ్చింది పుసుకురా, గుండె జల్లుమంది పొద్దున్నే. ఓరు బాబు, అనిసి ముద్దు పెట్టి వెళ్ళిపోయి నాన్న బాయ్ నాన్న వెళ్ళి పడుకుంది. ఒక్క సెకండ్లోనే సితార పరిగెత్తుకుంటూ వచ్చింది. అయ్యో అయ్యో,
ఆటో మాత పడి.
ఆటో మాత్రం పడే అది కాక రాత్రి చూడలేదు కదండి వాళ్ళు వచ్చేవారు, నేను వచ్చేవరకు వాళ్ళు నిద్రపోయారు. అది పరిస్థితి. సరే ఝాన్సీ, ఉదయాన్నే కిరాయి ఒకటి వచ్చిందండి చీరాలకి. యాప్లీస్ బాక్స్లో వేసి రావాలంట. తక్కువ అడిగా, 500 అడిగా. తీసుకెళ్ళి యాదల్లో దింపాలి. కుర్రోడు వెనకమాల కూర్చున్నాడు, ఒక ఆమె వస్తుందంట. ఆమె రాగానే అయితే బయలుదేరాలి చీరాల. పర్లేదండి, పొద్దున్నే నష్టానికో లాభానికో కిరాయి అయితే ఒకటి తగిలిందనమాట. అదండి పరిస్థితి. పొద్దు పొద్దున్నే కర్లపాలెం ప్రశాంతంగా ఉంది. మనోడు మళ్ళీ తుడిచా. 5 లీటర్లు కొట్టు బాబాయ్.
7 గంటలకు అలా చీరాల మార్కెట్కి వచ్చామండి. బాగా ఫేమస్ అనమాట ఫ్రూట్స్ ఇవన్నీ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి మనకి. హే ఇప్పుడే సరుకు వేసి మనకి స్వీట్ కార్న్ అండి ఇది, వీటిని మొక్కజొన్న, ఇంకా యాపిల్స్ అవి ఇవి వేసుకెళ్ళాలి. అరగంటలో అయిపోయింది అన్నారు, త్వరగానే వెళ్ళిపోవచ్చు మనం. ఇదిగోండి మనోడు అక్కడ ఉన్నాడు చూడండి. ఎక్కడెక్కడి నుంచో సరుకు అంతా వస్తుంది మార్కెట్కి అయితే. ఇదిగోండి అరటికాయలు, ఇదంతా పప్పాయ, ఇవేమో బత్తాయి, డ్రాగన్ ఫ్రూట్స్, కమలాలు, యాపిల్స్, పుచ్చకాయలు, సీతాఫలం, పప్పాయి. ఇదిగోండి ఈ బత్తాయిలు. ఇక్కడ వచ్చేవరకు పూలదండలు. ఇంకా అక్కడ వరకు ఉంటుందండి మార్కెట్, ఆ స్తూపం దాకా. మన ఆటో మీద ఇప్పుడు వేయాలి ఇట్ట. ఇదిగోండి స్వీట్ కార్న్ చూడండి, పెద్ద లోడే వచ్చింది ఎక్కడి నుంచో. జామకాయలు, ఇదిగోండి సేమ్లా యాపిల్స్. ఇంకా అటు సైడ్కి వెళ్తే అండి చూడండి మొత్తం బత్తాయిలు పెట్టున్నాయి. పెద్ద మార్కెట్ చీరాల మార్కెట్. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇక అరటికాయలు భజన చూడండి, వేలం అనుకుంటాను. ఇది గెలలు గెలలు పెట్టేసి వేలం వేస్తున్నారు. వీళ్ళందరూ టౌన్లో అమ్ముతారండి. ప్రతి గొంతు సందుల్లో తిరిగి పలికి నెత్తి మీద పెట్టుకుని అమ్ముతారు ఇవన్నీ. ఇవన్నీ అన్ని యాపిల్స్ ఇవి. ఇదిగోండి అరటికాయలు పచ్చివి. ఏం గొడవ. ఇదిగోండి పైనాపిల్స్, ఇదిగోండి అరటికాయలు. పొద్దున్నే 7 గంటలకే పువ్వులు కడుతున్నాం చూడండి.
ఇది మొత్తం ఇక అరటికాయల ప్రపంచం అండి ఇక్కడ అంతా. బాగున్నాయి అమ్మ పూలు ఫ్రెష్గా, స్మెల్ చూస్తా ఒకటి. నాటి అండి ఏ బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి పూలు. ఇది లోపల మొత్తం కూరగాయల మార్కెట్ అండి, పెద్దది లోపలను. అదండి పరిస్థితి. స్తూపం దగ్గరకు వచ్చాం. ఆల్రెడీ మన బండిలో సరుకు వేస్తున్నారండి. మనం ఇటు తిరిగితే మళ్ళీ వాళ్ళు కంగారు పడిపోతారు, ఈ డ్రైవర్ అడగబోయాడని. వెళ్ళిపోదాం ఆడకి. బ్రో వెళ్తున్నా. మామూలు హడావిడి కదా, అంటే ప్రతి మార్కెట్లో ఇట్లాగే ఉండిద్దండి. ప్రతి ఊర్లో ఇలాగే ఉంటుంది హడావిడి. పొద్దున్నే 10-11 గంటలకి మొత్తం నిర్మానుష్యంగా మారిపోయింది మార్కెట్ మొత్తం, ఏం ఉండదన్నమాట. తెల్లారుజామున 3 గంటల నుంచే స్టార్ట్ అయింది హడావిడి అంతాను.
నువ్వు పదిరే అక్కడ ఎవరు
మార్కెట్లో బల్క్గా తీసుకుంటే తక్కువగా వస్తాయి అని చెప్పి అనే దానికి అదే నిదర్శనం అండి. ఇప్పుడు ఆ బస్తా చూశారు కదా, ఇదిగో మన దాంట్లో వేసిందే. ఈ బస్తా వచ్చి 500 అంటండి ఇక్కడ స్వీట్ కార్న్ది. 500 అంటే మనకు బయట ఒక్కొక్క స్వీట్ కార్న్ వచ్చి 20 నుంచి 30 రూపాయలు అమ్ముతున్నారు. దీంట్లో ఎన్ని ఉంటాయి చూసుకోండి. ఇంకా అంటే బేరం ఆడితే 400 కూడా ఇస్తున్నారు. 400 అంటే 100 రూపాయలకి పచ్చివి అయితే మనకి ఒక 4-5 ఇస్తున్నారు అనమాట ఒక 100 రూపాయలకి. అవి చూసారు ఎన్ని ఉన్నాయో. వ్యాపారం బాగుంది, వేసుకెళ్తే పోయింది నేను కూడా ఒకటి. కానీ మనకి మనీ ఇప్పుడు అంత ఇది లేదనమాట. అందుకని చెప్పేసి ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు సగం బస్తా ఉండదండి, లేకపోతే 200కి సగం బస్తా అంటే చాలా వస్తాయి. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. బిజినెస్ సీక్రెట్ చెప్పకూడదేమో చెప్పేసా. చాలా ఉన్నాయండి 500కి. కాకపోతే మన బండిలో ద్రాక్ష కూడా ఒకటి వేసారు బాక్స్, నల్ల ద్రాక్ష. ఇదిగోండి, ఖచ్చితంగా గంట అవుతుందండి వచ్చి. చిన్న తుప్పర కూడా స్టార్ట్ అయింది వర్షం, మబ్బులు నల్లగా పట్టేసి ఉన్నాయి. ఇదిగోండి మనకైతే లోడు ఏమంటే యాపిల్ బాక్స్ ఒకటి, దానిమ్మ కాదు గ్రేప్స్, ఇది యాపిలే అనుకుంటా. ఇది ఫస్ట్ వేసింది. 2 అరటికాయ గెలలు. ఇంకా మనోడు వెళ్ళాడు కుర్రోడు, దానమ్మ బత్తాకాయలు బస్తా ఒకటి వేసుకొస్తా అని అన్నాడు. అది వేస్తే మనం అయితే వెళ్ళిపోవడం అనమాట. ఇది మన లోడు అంతే.
9 గంటలకైతే దింపేశారండి అవి, ఆ ఫ్రూట్స్ అవి. 500 ఇచ్చారు. రాబోయే 500కి మనం ముందే ఆయిల్ కొట్టించేసాం కాబట్టి అందులో మనకేం మిగలవు. కాకపోతే ఇప్పటి నుంచి అయితే ఆయిల్ కొట్టించాలి, అమ్మో ఆయిల్ అయిపోయింది అని బాధ లేదు. హాఫ్ ట్యాంక్ ఆయిల్ ఉందన్నమాట, అంటే సగం ట్యాంక్ ఉంది ఆయిల్, తిరుగుతా ఉండొచ్చు. ఇక ఇప్పటి నుంచి తోలినవి మనకి. ఆ విధంగా సాగిన మన ప్రయాణం అండి. 5:30 దాటిపోయి 6 దగ్గర దగ్గరగా అవుతుంది. సీరియల్ పెట్టుకుని మా ఊరు వచ్చేసా. ఆగిపోదామని చెప్పి ఆగిపోయా అక్కడ. కానీ మా వాడు ఫోన్ చేసి దివానా కాట ఒకటి ఉంది వేసుకెళ్ళాలి రారా అని చెప్పారంటే మళ్ళీ బయలుదేరుతున్నా. గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే ఫోన్ చూస్తున్నారో ఆ ఫోను సొంతం అయిపోయింది ఈరోజుతో. ఆ హోమ్ థియేటర్ ఉంది చూసారా ఎక్కడ, అది అక్కడ, అది కూడా సొంతం అయిపోయింది. చెప్పా కదండి లాస్ట్ వీడియోలో, అవి రెండు అయితే క్లోజ్ చేసాం అనమాట. ఒక 5,500 కట్టాల్సిన అవసరం లేదు, మనం హ్యాపీగా ఉంది. 20 నిమిషాలు వస్తా అని చెప్పా, వెళ్ళిపోతాను. వాస్తవం కొంచెం నీరసంగా ఉందిలేండి, ఎల్ల దాల్చుకోవాలా, కానీ బాడికి వచ్చింది వదిలిపెట్టను. చేప వల్ల పడ్డట్టు పడిపోయినప్పుడు ఎంత బాధగా ఉండిద్దో,
నాకు తెలుసు, నాకు తెలుసు.
బాడుగొచ్చి పుసుకుని పోతే అట్టగే ఉండిద్ది. అంటే కస్టమరు రేపు ఉదయం వేసుకెళ్తాంలే, ఈ నైట్కి అవసరం లేదులే అని చెప్పి అన్నారంట. రేపు మార్నింగ్ వచ్చారా వేసుకెళ్దాలే అని చెప్పి అన్నాడు. స్టార్ట్ చేసిన ఇంజిన్ కూడా ఆపేసా.
ఇప్పుడు స్టార్ట్ చేయనా?
ఎందుకో పాపం.
కర్రల
కట్టు కడుతుంది.
కర్రల పని వెళ్తా వెళ్తా వెళ్తా.
కర్రల తీసుకెళ్ళాను, లేచి బయలుదేరావుగా.
నాకు నీరసంగా ఉంది, నేను యాక్చువల్ అక్కడ కూర్చున్నాను, నీరసంగా ఉంది ఇందాక నుంచి చెబుతున్నాను నేనే.
నువ్వు లేస్తే మన అమ్మ పరిగెత్తింది.
వేసుకెళ్ళండి కావాలంటే ఆటో వేసుకెళ్ళి ఎటు కావాలంటే ఎటు తిరిగి రండి పోండి, ఎట్టగట్ట నేర్చుకుని వేసుకెళ్ళండి.
బో సరిపోయింది నిద్ర సరిపోయిందా? స్కూల్ నుంచి రాగానే ఏం పడుకుందండి. ఈయనేమో కొత్త పెళ్లి కూతురు గడి చేయరు అంత అలంకరణ, ఓ ఉదయం సాయంత్రం మధ్యరాత్రి అని కూడా లేకుండా అదే పనిగా ఇదే చేస్తున్నాడు. అసలు ఇసుక అంటే ఇసుక మామూలు ఇసుక పడుతుంది అంటే చేసేది ఆయనే కదా. చూస్తుంటేనే నాకు అసలు ఇసుక పుట్టిపోతుంది, పద్దాగా అదే రుదుడైపోతుంది. ఇక ఈయన వెనకమాల ఇక్కడ తిరగాలి నేను, అంటే ఇప్పుడంటే వీడియో చేస్తున్నాలండి, మామూలుగా ఇక్కడ తిరగాలి ఈయన వెనకమాల. అయ్యో
అయిపోయింది. గంట అయితే ఇంచుమించుగా రోజు మొత్తం మీద కనీసం అరగంట ముప్పై గంట కేటాయిస్తున్నానండి రోజు.
ఉదయం కానీ సాయంత్రం కానీ.
మళ్ళీ కర్లపాలు అక్కడక్కడ ఉండిద్ది కదా, కర్లపాలు బాపట్లో గంట రోజుకి.
అబ్బో నాకే ఎట్టుందంటే అప్పుడప్పుడు చూసే వాళ్ళకి ఎట్టుండిద్దో పాపమని.
ఒక్కొక్కసారి అయితే పైకి ఇలా ఎక్కిస్తాడు కదండి. అబ్బా అబ్బా, ఒక్కొక్కసారి అయితే ఇలా ఎక్కిస్తున్నాడు కదండి బండి, అంటే గమ్మున ముందుకు వచ్చేసిద్దేమోనని ఒక్కొక్కసారి భయం వేసిద్ది. రాత్రి కూడా అలా జరిగింది. వెళ్ళింది పై దాకా వెళ్ళి ఒక్కసారి ముందుకు వచ్చేసింది, చాలా భయం వేసింది. ఆ ఒక్క రావులో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదిగోండి.
దాకా ఎక్కిందిగా.
పెట్టావు రాళ్ళు
అన్సీ పెట్టింది రాళ్ళు.
ఏంటిది?
మా వాడిని కూడా తీసుకొస్తాను. చిన్నోడు, ఓ చిన్నోడు.
ఆహా, అరే పెద్దోడా, అరే చిన్నోడా, పెద్దోడు వచ్చాడు, చిన్నోడు రారా. పొయ్యి ఉందిగా. అయిందయ్యా.
వెళ్ళి కొట్టుమోయ్.
<laughs> సరే,
ఆల్ ఇన్ వన్ డ్యూటీ ఎక్కాడండి.
కనబడుతుంది మాకు గడ. అబ్బా, నా ఛానల్లోనే వట్లేకోకుండా కార్కి ఆటోకి వెళ్ళిపోయి నీ ఛానల్లోనే ఆటోకి వెళ్ళొచ్చి పొద్దుకున్నట్లేస్తున్నావా? ఎంత అన్యాయం చూడు.
అట్లా ఉంటుంది మనతో.
ఈ రుద్దుడు రుద్దాలంటే నాకు రాదని ఈయన ఉండాలంటానండి ఎట్లకి. బా,
ఆడేంట్రా బుజ్జా అట్టా కొట్టుడేంట్రా, ఏదో గులాబీ మొక్క అంటు కట్టినట్టు చాలా పద్ధతిగా కొట్టాడురా బుజ్జా అన్నట్టు అట్టేస్తే పద్ధతిగా ఉండాలి.
ఏం పోటీ?
అదండి విషయం. ఈ వీడియో తిన్న తర్వాత క్లోజ్ చేద్దాం. అట్ల కార్యక్రమం అయితే ముగిసిద్దిలేండి, చేసి నాకు తినక తప్పదు కదా. బాయ్ అండి.
బాయ్ అండి, బాయ్ చింతలే, బాయ్.